గురువుగారు, మీరు సాధన గురించి చెప్పారు కదా, అంటే ఏ ఏ సమయంలో సాధన? ఆ రోజు ఐదు రోజులు కదా, సామాన సాధన ఎంతసేపు చేయాలి, ఏ ఏ సమయంలో చేస్తే ఎక్కువ ఎనర్జీస్ వస్తాయి, దాని గురించి వివరించండి కాస్త.
జూన్ ఇరవై ఒకటవ తారీఖు అర్ధరాత్రి పన్నెండు గంటల నుంచి జూన్ ఇరవై ఐదవ తారీఖు అర్ధరాత్రి పన్నెండు గంటల వరకు ప్రతి సెకండ్ ప్రతి సెకండ్ ప్రతి సెకండ్ ప్రతి త్రుటి త్రుటి త్రుటిలో త్రుటి అత్రుటి త్రుటి అత్రుటి త్రుటి త్రుటి ఇన్ని త్రుటిలు కలిపిన ప్రతి త్రుటి కూడా, త్రుటి అంటే కనురెప్ప మూసి తెరిచే సమయాన్ని వెయ్యి భాగాలు తక్కువ చేసేదాన్ని త్రుటి. ప్రతి second with second to second minus సెకండ్తో పోల్చుకుంటే అన్నీ కూడా అమృత సమానమైనటువంటివి. ఏ ఒక్క సమయం కూడా జాగ్రత్త అంటే అజాగ్రత్త చేయడానికి అవకాశం లేదు. ప్రత్యేక సమయం అడగొద్దు, ప్రత్యేక సమయం కాదు. ఆ ఐదు రోజులు మనం వాడుకుంటే అమరేంద్ర పదవిని కూడా పొందొచ్చు నా అనుభవం ప్రకారంగా. దాని యొక్క ప్రత్యేకత నాకు తెలుసు కాబట్టి. పల్లెటూళ్ళలో వ్యవసాయదారులకు ఏముండదు, రోహిణి కార్తె వచ్చిందంటే వాళ్ళకు ఒక పండగ, రోహిణి కార్తె వచ్చిందంటే వాళ్ళకొక ఆనందం. రోహిణి కార్తీ కన్నా ముందు వర్షాలు పడి నేల తడిస్తే రోహిణిలో ఇతనాలు పెట్టిన రైతు పరమ సంతుష్టి పొందుతాడు. ఎందుకంటే రోహిణి కార్తీలో ఇతనాలు నాటితే పంటకు చాలా రాబడి ఎక్కువ వస్తుంది. రోళ్ళు మలవడానికి గింజలు వండుతావని నమ్ముతారు. అది ఎంత సత్యమో ఇది ఆధ్యాత్మిక మూలాలను అనుసరించి ఇది కూడా అంతే సత్యం. ప్రతి సెకండ్ కూడా జగన్మాత మనకు ప్రత్యక్షంగా వరం ఇచ్చేటటువంటి సెకండ్ కాబట్టి తప్పకుండా అన్ని రోజులను పరిపూర్ణంగా పరిపుష్టిగా మనం వాడుకుందాం. వాడుకోబడాలంటే ప్రత్యేకమైన నియమం ఒకటే, మనసు ఏ వంకతో కూడా తొలకవద్దు. తొలకడం అంటే తొలకడం అంటే
వ్యవహారమైన కోరిక.
కామవాంఛ వైపు వెళ్ళవద్దు. మీరు ఎవరినా నిన్నేండ్ల ఒక్క ప్రశ్న అడగ, ఇది ఒక్క ప్రశ్న మీరు అడుగుతలేరు. చెబుతున్న నాకే ప్రశ్నలు పుడతాయి కానీ నా ప్రశ్న నేను అడుక్కుంటే బాగోదుగా. నాలా ఎవరైనా సమాధానాలు చెప్పేవాళ్ళు ఉంటే వాళ్ళు సమాధానం చెప్పలేనంత క్లిష్టమైన ప్రశ్నలు నేను వేస్తాను. ఒక ప్రశ్న మీరు అడగాల్సింది, సరే నేనే ప్రశ్న నేనే సమాధానం అడుగుతాను. ఏమండి, మీరు ప్రతిసారి సంభోగ ధర్మానికి ఆంక్షలు పెడతారు, లైంగిక చర్యల మీదనే ఆంక్షలు పెడతారు, సెక్సువల్ రిస్ట్రిక్షన్స్ ఎక్కువ పెడతారు మీరు. అంటే ఎందుకు ఈ నియమం, ఎందుకు ఈ ఆంక్ష, ఎందుకు ఈ హద్దు? దానివల్ల వచ్చేటటువంటి అనర్థం ఎంతున్నప్పటికీ మీరు చెబుతుంటేనే గుండెలో దడలు పుడుతున్నాయని అడగవచ్చు. నేను మెనీ మోర్ ఆఫ్ టైమ్స్ నేను ఇదే చెప్తా, బ్రహ్మచర్యమే బ్రహ్మచర్యమేమే పరమ సోపానమైనటువంటి ధర్మం, పాతివ్రత్య ధర్మమే అన్నింటికన్నా గొప్ప తపస్సు, శీల ధర్మమే అన్ని యోగాల కన్నా గొప్ప యోగం అని చాలాసార్లు చెప్పాను నేను. అందులో వీర్యధర్మం గురించి కూడా చాలాసార్లు చెప్పాను కదా. ఎందుకు దీన్ని నొక్కి ఒక్కా నుంచి చెప్పాల్సి వచ్చింది, ప్రతి సందర్భంలో దీన్ని ఎందుకు హైలైట్ చెప్పాల్సి వచ్చిందంటే ఒకటే, ఏదైనా దెబ్బ తగిలి రక్తం ఎక్కువ స్రవింపబడుతుంటే, రక్తం ఎక్కువ ధారగా పోతుంటే ఆపమంటారు. ఎందుకోసం?
కదా. బ్లడ్ ఎక్కువ పోతే శరీరం శక్తిని కోల్పోయి శరీరం సొమ్మసిల్లి మనకు కళ్ళు తిరిగి పడిపోతాం. బాడీ అంటే శరీరం తన యొక్క చైతన్యాన్ని కోల్పోతుందని లెక్క. ఎందుకంటే బాడీ యొక్క చైతన్యానికి పట్టు రక్తం. అవునా కాదా?
అవును గురుగారు.
ఏమండి అవునా?
అవును.
నిజం చెప్పండి.
అవును గురు.
ఎందుకంటే కొంతమంది మేధావులు చూసి రకరకాలుగా కామెంట్లు పెడతారు, నాకు గుండె దడబుట్టిపోతుంది ఆ కామెంట్లను చూస్తే. అది రక్తము చేత మీ శరీరం యొక్క పటుత్వాన్ని, శరీర దారుఢ్యాన్ని, దృఢత్వాన్ని, శరీరం యొక్క అస్తిత్వాన్ని నిలబెట్టుకోవడానికి రక్తాన్ని ఎందుకు ఆపుతారో, వీర్యం అనేది స్త్రీ యొక్క సౌజన్య శక్తి, పురుషుని యొక్క మూల సౌజన్య శక్తి, ఈ రెండు శక్తులు కూడా ఆత్మకు ఉండేటటువంటి కళా ఛందస్సును, ఆత్మ యొక్క శక్తిని నిర్వీర్యం చేసేవి కాబట్టి కోల్పోవద్దు. అందుకే కోల్పోవద్దు. శరీరం నశించిపోయినా పునర్జీవోత్పత్తి గావించవచ్చు, ఆత్మ పోతే తేవడానికి అవకాశాలు లేవు. అందుకే నేను చాలాసార్లు చెప్పాను, వీర్యం బ్రహ్మస్వరూపం, వీర్యం నారాయణ స్వరూపం, వీర్యం శివశక్తి అని చాలా సందర్భాల్లో నేను చెప్పాను. అది పురుష చైతన్యం ఎలాగో స్త్రీ చైతన్యం కూడా అలాగే ఉంటుంది. అప్పుడు స్త్రీ పురుషులు ఇద్దరు కూడా కలిసిన ఎడల ఆమె తన సహజ శక్తిని తాను కోల్పోతుంది, పురుషుడు తన సహజ శక్తిని తాను కోల్పోతాడు. ఇలా కోల్ప కోల్పోబడ్డ సందర్భం ఏదైతే ఉన్నదో ఆ సందర్భం కేవలం ఆ రతి క్రీడ, ఆ రమించేటటువంటి తత్వం, ఆ ధర్మం ఒక జీవమును ఇచ్చుటకు మాత్రమే ఉండాలి కానీ నీ జీవం యొక్క అస్తిత్వాన్ని కోల్పోయే విధంగా ఉండకూడదు అనేది ధర్మం చెప్తున్నది. అయితే మిగతా సమయంలో కోరికలు పుడితే సుఖపడకూడదా గురుదేవా అని అంటారు చూడండి చాలామంది. కేవలం పిల్లల్ని కనడానికే మనం సంభోగం చేయాల్సి ఉంటుందా? మిగతా సమయాల్లో కోరికలు పుడితే ఏం చేయాలని మీకు సందేహం వస్తే మిమ్మల్ని సుఖపడమన్నాం, ఎవరు సుఖపడొద్దన్నారు? అసలైన జీవ నిర్మాణ సిద్ధాంతం ప్రకారంగా, సృష్టి ధర్మం ప్రకారంగా, యోనికుబ్జ ధర్మం ప్రకారంగా పురుషుడి యొక్క వీర్యం స్త్రీ యొక్క యోని మీదనే పడాలి, అన్యమైన ప్రదేశంలో పడడానికి వీలు లేదు. ఒకవేళ పడితే ఆయనకు బ్రహ్మహత్యా పాతకం తగులుతుంది. ఇది సత్యం. అందుకే గృహస్థ ధర్మం పరమసోపానమైనది. అందుకే పెళ్లి చేసుకోండి అయ్యా, మూతి మీద మీసాలు రాగానే పెళ్లి చేసుకోండి. ఈనాడు పరాశ్రీ స్వామి వీడియోలో చెప్తున్న ప్రతి విషయం కూడా వేదాంత సత్య ప్రపూర్ణములు, సృష్టి విజ్ఞాన ఛందస్సు. ప్రాథమికమైన జ్ఞానంతో ఆలోచన చేస్తే నా మాటల్లో తిక్కతనం, తల తిక్కతనం కనబడుతుంది మీకు, పిచ్చి పిచ్చితనం కనబడుతుంది. వీడెవడరా పిచ్చోడు ఇట్లా చెప్తున్నాడు, అయితే ప్రపంచంలో ఉండేటటువంటి యూత్ అంతా కూడా దేని చేసుకోవాలి, దేని ఫాలోఅప్ చేసుకోవాలి అనుకు అనుకుంటుంటారు చాలామంది. పోయి గుంతల వాడి సావురి, నాకు వచ్చింది ఏముంది, నేను ధర్మం చెప్తున్నా.
గ్లూకోజ్ పెట్టాలంటే నరాల్లోకి పెడతారు, వేరే దాంట్లో పెట్టరు. ఎందుకు పెట్టరు? ఎందుకు పెట్టరు? అది మెడికలైజేషన్ ప్రకారంగా అదొక రూల్ అయినప్పుడు ఇది కూడా సృష్టి విజ్ఞానం ప్రకారం ఇది ఒక రూల్. పురుష వీర్యం యోని మీదనే పడాలి, స్రవించబడితే యోనిలోనే స్రవించబడాలి. పిచ్చి పిచ్చి చేష్టలు చేస్తే కొంపలు నాశనం అయిపోతాయి, జాతి ధర్మం చెడిపోతుందండి. మనుష్య జాతికి ఉండే ధర్మం అంతా కూడా వికటించిపోతుంది. జీవధర్మ సిద్ధాంతం ప్రకారంగా వాడు మనిషే, మాటలు వచ్చే మనిషి, ప్రాథమికమైన జ్ఞానంతో ఉండే మనిషి, కానీ పూర్ణ వికాసమైన కళా ఛందస్సుతో ఉండే మనుజుడు కాడు. ఇది సత్యం. అర్థమవుతుందా? ఇంకొకటి, పవిత్రమైన తిథిని మనం గౌరవిస్తే, పవిత్రమైన ముహూర్తాన్ని మనం రెస్పెక్ట్ చేస్తే, పవిత్రమైన సందర్భాన్ని మనం గౌరవిస్తే దాని యొక్క పవిత్రత మనకు ఆపాదం అవుతుంది. కాబట్టి పర్వదినాల్లో, పుణ్యదినాల్లో, నోముల సందర్భంలో, వ్రతముల సందర్భాల్లో, ఇటువంటి పరమ పవిత్రమైనటువంటి వ్రతదీక్షలు అనుసరించే సందర్భాల్లో నీ జీవ అస్తిత్వాన్ని కోల్పోవద్దు అన్నారు. నీవు ఎనర్జీని డౌన్లోడ్ చేసుకోవాలి కానీ ఎనర్జీని రిలీజ్ చేసుకోకూడదు అన్నారు. అందుకే బ్రహ్మచర్యం పాటించు, అందుకే పాతివ్రత్యం పాటించు అని చెప్పారు. ఏ నీవు సుఖపడితే వాళ్ళకొచ్చే నష్టమేంటి? నీవు సుఖపడితే మాకొచ్చే నష్టమేంటి? నీ తిమ్రం నువ్వు తీర్చుకుంటావు, మాకేమి ఇబ్బంది? నవ్వండి. ఇందులో చాలా మూలమైనటువంటి మార్మికమైన సూత్రం ఉన్నది, మీకు అర్థం కాదు, మీకు అర్థం కాదు. అర్థం కానప్పుడు వితండవాదం పనికిరాదు. అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అర్థం చేసుకోవడానికి కూడా శక్తి లేకపోతే నమ్మండి. నిన్ను నష్టపోవద్దంటున్నాను అంతే. అర్థమవుతుందా? మిగతా రోజులు మీకు సమయం ఉంటుంది. ఈరోజు ఏకాదశి. ఏకాదశి రోజు ఆమెతో కలియకు, ఆమెను తాకకు. ఆ పవిత్రతను ఆమె నుంచి నువ్వు తీసుకో, నీ నుంచి నువ్వు పొందు. మరుసటి రోజు సుఖపడు, అంతే కదా. పగటిపూట సంభోగం చేయొద్దని చెప్పాను చాలా సందర్భాల్లో, మీరు గ్రహించారా? ఇంతకుముందు నేను చెప్పిన వీడియోస్లో చూసారా? ఎవరెవరు చూసారు? చేతులు లేపండి. ప్రదీప్ గారు పైకి లేవండి చేతు. హా, పగటిపూట సంభోగం చేయకూడదు అన్నాను. దాంట్లో ఎంత సైంటిఫికల్ ఎవిడెన్స్ ఉన్నాయో మీకు తెలుసా? ఆరు బయట ఎండలో పెట్టి ఆపరేషన్ చేయమని డాక్టర్లను చేస్తారా? ఆరు బయట బాజార్లో పెట్టి ఆపరేషన్ చేయమని ఒక పేషెంట్కి చేస్తారా? ఎందుకు చేయరు? సర్జరీ చేయాలంటే, ఆపరేషన్ చేయాలంటే దానికి ఒక నిర్ణీతమైనటువంటి ప్రదేశం ఉండాలి. ఆ ఫ్రీక్వెన్సబుల్ మోడ్ ఉండేటటువంటి ఎనర్జీ కన్జ్యూమెంట్ సిస్టంలోనే ఆపరేషన్ చేయాలి. ఎక్కడ పడితే అక్కడ చేయడానికి అవకాశం లేదు కదా. ఉందా? ఉందా? మెడికల్ డిపార్ట్మెంట్కు ఉన్న రూల్స్నేమో అంగీకరిస్తారు, ఆధ్యాత్మికతకు ఉండేటటువంటి రూల్స్ని అంగీకరించరు. ఆధ్యాత్మికతకు ఉండేటటువంటి నియమం రూలే ఇది. ఏంటి? పగటిపూట పురుషుడు వీర్యాన్ని స్ఖలించకూడదు. అలా స్ఖలించుకుంటే ఏమవుతుంది తెలుసా? సౌరశక్తి నుంచి మన బాడీ డెవలప్మెంట్ చేసుకున్నటువంటి ఎనర్జీస్ అన్నీ కూడా లాస్ అయిపోతాయి.
రాత్రికి సుఖపడు. ఉదయం ఎన్ని గంటలండి? ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు ఎన్ని ఎంత టైం? పన్నెండు గంటలు నిన్ను నీవు నియంత్రించుకోలేని వాడవు. సమాజంలో ఎలా బ్రతుకుతావు? కోరిక పుట్టింది, కోరిక పుట్టింది, సాయంత్రం అయ్యే వరకు కొంచెం నిగ్రహం వహించు, ఓపిక పట్టు. చీకటి పడ్డ తర్వాత నీ ఇష్టం ఇంకేమైనా చేసుకొని సావు. నవ్వుతారేంటండి? ఇది నవ్వొచ్చేదా? It's a serious matter. ఇదొక్క చేష్ట వల్ల పగటిపూట పురుషుడు చేసే తప్పు, మహిళలు వాళ్ళ మీద వాళ్ళకు సోయి లేకుండా వాళ్ళు చేసుకునే తప్పు వల్ల సుఖవ్యాధులు వస్తాయి, నాడీ మండల వ్యవస్థ దెబ్బతింటుంది. మీకు తెలియదు, ఇందులో చాలా ఆంతర్యం ఉన్నది. ఇది నేను చెప్పిన విషయం కాదు. పతంజలి ఋషి, వశిష్ఠుడు, భరద్వాజుడు, అత్రి, అంగీరసుడు, ఎంతోమంది యోగులు ఋషులు తపస్సులో దర్శించినటువంటి బ్రహ్మసత్యం. పగటిపూట చేయొద్దు, that's very danger. And second option ఏంటంటే, ఇలా ఎవరైతే ఈ ధర్మాన్ని పాటిస్తారో పురుషుడు కానీ స్త్రీ కానీ పగటిపూట అటువంటి తప్పు చేయకుండా, అది తప్పు కాదండి, దాని తప్పని కూడా తప్పే, నేను కూడా తప్పే మాట్లాడుతున్నా, సారీ. అది తప్పు కాదు, అది ఒక బ్రహ్మయజ్ఞం, అది ఒక బ్రహ్మవ్రతం, అది ఒక బ్రహ్మ దీక్ష, అది ఒక బ్రహ్మ తపస్సు. బ్రహ్మ అంటే అర్థం ఏంటి? సృజించున్నది, సృజించునకు ఉపయుక్తమైనది, సృష్టి చేయడానికి మూలమైనటువంటి చైతన్యాన్ని బ్రహ్మం అని పోల్చారు. మనల్ని మనం డెవలప్ చేసుకోవాలన్నా, మనల్ని మనం సృజించుకోవాలన్నా, మనల్ని మనం క్రియేట్ చేసుకోవాలన్నా the energy is very important our body levels, aura levels. అందుకే దానికి ఒక పద్ధతి, ఒక ధర్మం, ఒక లెవెల్ ఉంది కాబట్టి జాగ్రత్త పడండి, పిచ్చి చేష్టలు చేయకండి. అర్థమవుతుందా? హా. ఇకపోతే సుఖం అందరికీ ఆమోదయోగ్యమైంది, సుఖపడు, ధర్మంగా సుఖపడు, అధర్మంగా సుఖపడొద్దు. నీ వంశానికి చేటు తీసుకురావద్దు. నీ వంశం పక్కన పెట్టినా నీ శరీరానికి, నీ అస్తిత్వానికి, నీ జీవనమును కూడా చేటు తీసుకురావద్దు. అలా తీసుకురాకుండా ఉండాలంటే ధర్మంలో చెప్ప చెప్పిన పద్ధతిని పాటించు. శారీరక నియంత్రణ ఎంత ఎంత అవసరమో మానసిక నియంత్రణ అంతే అవసరం. ఈ రెండింటిని నియంత్రించుకున్నవాడు యోగి, ఈ రెండింటిని నియంత్రించుకోలేని వాడు భోగి. భోగికి రోగం పక్కనే ఉంటుంది, యోగికి దైవత్వం పక్కన ఉంటుంది, భోగికి రోగం పక్కన ఉంటుంది. రోగాల పాలై దవాఖానలకు పోయి హాస్పిటల్లో పడతారా, యోగాని అభ్యసించి భగవంతుని చెంతన ఉయ్యాల లూగుతారా? మీ ఇష్టం. అర్థమైందా? పరాశ్రీ స్వామి అందరికి రిస్ట్రిక్షన్స్ పెడతారండి. అగా అంటే సుఖపడొద్దు అంటాడు, అగా అంటే సుఖపడొద్దు అన్నాడు. ఎవడు సుఖపడొద్దు అన్నాడయ్యా? నేనంతా పాపిష్టోని గాను, నేనంతా పాపిని గాను. సుఖపడవయ్యా, సుఖపడు పద్ధతిగా.
ధర్మం ప్రకారంగా. ఆ మధ్యలో యూట్యూబ్లో ఒక వీడియో చూశారంట మా పిల్లలు. హా గురువుగారు, మీరు ఉదయ సంధ్యలో, సాయం సంధ్యలో, బ్రాహ్మీ ముహూర్తంలో భోజనం చేయకూడదు, నిద్రించకూడదు, సంభోగం చేయకూడదు, కేవలం ఎనర్జీ లెవెల్స్ని డెవలప్ చేసుకోవాలని మీరు చెప్పారంటే మెడిటేషన్ కానీ, వ్రతము కానీ, భగవంతుని యొక్క స్తోత్రము కానీ, సంకీర్తన కానీ, భజన కానీ, పూజ కానీ చేయమన్నారు. మరి ఒక మంచి special doctor, is most specialist and most expert doctor, ఆయన ఒక వీడియోలో చెప్పాడు, తెల్లవారుజామునట సెక్స్ చేస్తే ఎనర్జీ గట్టి ఉంటుందంట అని చెప్తున్నాడు అని అంటాడు ఆయన. ఆ చెప్పినోడు ఎవడో పిచ్చోడో నాకు తెలియదు, కానీ ఈ పిచ్చోడు వచ్చి నాతోనే వాదన పెట్టుకుంటున్నాడు మా పిల్లాడు. నేను అన్నాను, ఒరేయ్ తెల్లవారుజామునే చేస్తే శక్తి ఉంటుందని చెప్పిన వాడు మూర్ఖుడు, వాడు మనకి తెలియదు. అంటే మిగతా సమయాల్లో శక్తి ఉండదా? సనాతన ధర్మంలో గర్భధానమునకు ప్రథమ పీఠం ఇచ్చారు. షోడశ సంస్కారాల్లో ప్రథమ సంస్కారమే గర్భధానం. సంభోగానికి సంబంధించిన నియమాలు మన ధర్మంలో చాలా గొప్పగా చెప్పారు. శోభనం ఎప్పుడు శోభనం చేసుకోవాలి, ముహూర్తం ఏమిటి, తిథి ఏమిటి, నక్షత్రం ఏమిటి, లగ్నం ఏమిటి, ఆ సమయం ఏమిటి అని, మళ్ళీ ఏ వర్ణపు వస్త్రములు కట్టుకొని ఎక్కడ ఏ ప్రదేశమునందు సంభోగం చేస్తే, ఏ స్థితిలో ఉండి సంభోగం చేస్తే, ఆ గర్భధానమునకు ముందు శోభనం కన్నా ముందు ఏమి తాగితే ఏమి తిని చేస్తే పూర్ణ శక్తివంతులైన పిల్లలు పుడతారో మనకు క్లియర్గా డేటానే ఉంది, మొత్తం డేటా రిఫరెన్సెసే ఉన్నాయి మనతో. ఆ మూర్ఖుడు ఎవడో మెడికల్ సైన్స్ పాస్ అయిన మాట వింటావేంద్ర నాయన అని చెప్పి గద్దించాను నేను వాడిని. నిజంగా మూర్ఖుడే. మళ్ళీ చెప్పాను నేను, ఆ సమయంలో కనుక నువ్వు ఆయన చెప్పిన పద్ధతిని కనుక పాటిస్తే నీకు ఇన్ని లాసులు ఉన్నాయి, ఇన్ని మైనస్లు ఉన్నాయని చెప్పాను. మరి ఎప్పుడు చేయాలి స్వామి అన్నాడు ఆయన. టైం నోట్ చేసుకోని చెప్పి ఈ టైం నుంచి ఈ టైం వరకు ఫిక్స్ పో అని చెప్పిన. ఇంక అవే పాటిస్తున్నాడు అబ్బాయి. ఇలా ఉంటుంది బయట సమాజంలో. నేను ఎవరిని కూడా సుఖపడొద్దు అని చెప్పను, సుఖపడు పద్ధతిగా, ధర్మంగా. మొదట నీ సుఖం నీకు నష్టం కానివ్వకుండా ఉండాలి, నీ సుఖం నీ కుటుంబానికి అన్యాయం చేయందై ఉండాలి, నీ సుఖం సమాజానికి ఇబ్బంది పెట్టనిదై ఉండాలి, నీ సుఖం సృష్టికి ఇబ్బంది కలగనిదై ఉండాలి, నీ సుఖం ప్రకృతికి సంక్షోభం కలగనివ్వనిదై ఉండాలి. అది సుఖం, అది సుఖం. ఈరోజు బక్రీద్ పండగ, పీతి పొట్టలు నిండనీకే ఎన్ని పొట్టలు నాశనం అవుతాయో, ఈ పీతి పొట్టలు నింపుకోవడానికి ఎన్ని కడుపుల మీద మన్ను పోస్తారో, ఎన్ని గొంతులు కోస్తారో. ఈ పొట్ట నిండనీకే, ఈ గొంతు దిగనీకే ఎన్ని గొంతులు కోస్తారో ఈ పొద్దు. నీ శరీరంలో రక్తం ఉత్పత్తి కానీకే ఎన్ని గొంతులు తెంపి ఎంత రక్తం స్రావంగా ధారగా పోనిస్తారో. వాళ్ళు మనుషులా? అది ధర్మమా? ఏమండి నన్ను చూడండి, అది మీరైనా కూడా కామకళలు కట్టలు తెంచుకొని ఉత్పత్తి అయినా పగటిపూట వస్తే కొంచెం కంట్రోల్ చేసుకోండి. వీలైతే తాళ్లతోనో బిగించి పెట్టండి, రాత్రికి కానీ ఓపెన్ చేసుకోండి. నవ్వుతారేంటండి? ఇది సత్యమయ్యా. మీరు నమ్మకపోతే నాకు వచ్చిన నష్టం ఏంటంట? మీ ఇష్టం. ఎవరికెవరికి పెళ్ళైంది చేతులు లేపండి. మీకు అయ్యలేదా? పెళ్లి చేసుకోలేరా? లోకనాథం గారు పెళ్లి చేసుకోలేదా? అమ్మ బాబోయ్. ఏమండి మీరు అయినా పెళ్లి చేసుకోలేవా? చేతులేపు. శ్రీనివాస్ గారు మీరు చేయలేపండి. మీరయ్యా? లేదా? సరే దించండి. చే పెళ్ళి కాని వాళ్ళు ఎవరు లేపిరు చేతు? దూరం కూసాయా, వైరుకి దూరం కూసో. రైట్ రైట్ వదిలేసేయి. ఇది ఆన్ చేయడా బటన్. కూసో. దింపండి, ఇక దింపండి సార్, చేయి కుట్టు పడుతుంది. పెళ్ళి కాని పిల్లలకంతా ఒక హెచ్చరిక, పెళ్ళి కాని పిల్లలకంతా ఒక హెచ్చరిక. చూడండి, జీవన మాలిన్యం పోతుంది, జీవన మాలిన్యం పోతుంది, జన్మ మాలిన్యం పోదు. జీవన మాలిన్యం గంగానదిలో స్నా స్నానం చేస్తే పావనమవుతుంది. జన్మ మాలిన్యం యోగంలో స్నానం చేస్తే పావనమవుతుంది. యోగంలో మనం స్నానం చేయాలంటే పురుషుడి యొక్క దివ్యాత్మమైన చైతన్యమే దానికి పట్టు. మన శరీర అంతర్గతంగా స్రవింపబడేటటువంటి వీర్య తేజస్సు ఏదైతే ఉన్నదో అది ఆధ్యాత్మికతకెంతో పట్టు. దానికి దీనికి ఏం సంబంధం ఉంది గురుదేవ అంటే ఒక విషయం చెప్తాను. తైలము లేనిదే జ్యోతి వెలగదు, తైలము లేనిదే జ్యోతి వెలగదు. నీ శరీర అంతర్గతంగా ప్రజ్వరిస్తున్నటువంటి ఆ జ్యోతి స్వరూపుడు ఎవడైతే ఉన్నాడో ఆత్మారాముడు, ఆ శివ చైతన్య శక్తి, ఆ పరంజ్యోతి తత్వం ఏదైతే నీ అందు వెలుగుతూ ఉన్నదో ఆ వెలిగే జ్యోతికి పట్టే వీర్య సంపుటీకరణ. జ్యోతికి అది ఆయిల్ అయినప్పుడు, ఆ ప్రమిద మన దేహం అయినప్పుడు దానికి ఆధారమైనటువంటి, వెలగడానికి ఆధారమైనటువంటి పత్తి ఏది చెప్పండి చూద్దాం. పత్తి పత్తి ఆయిల్ మన శరీరంలో ఉత్పత్తి అయ్యేటటువంటి ధాతు పుష్టి అనగా వీర్య సంపుటీకరణ శక్తి. ఈ శరీరం అంతా ఒక ప్రమిద, ప్రమిద ఆయిల్ ఉంటేనే జ్యోతి వెలగదు కదా, అందుకు పత్తి ఉండాలి కదా, వత్తి వత్తి. ఆ వత్తి ఏంటో చెప్పండి, మన శరీరంలో ఏది ఉంటుంది మన శరీరంలో పాత్ర చెప్తారు ఎవరన్నా? నేనే చెప్తా. నాడీ మండల వ్యవస్థ, నరాలు.
మన శరీరంలో ఉండే నాడీ మండల వ్యవస్థనే దానికి ఆధారమైనటువంటి వత్తి. వీటన్నిటికీ ఆధార అనుకూలతను, ఆధార ప్రతికూలతను, వీటన్నిటికీ మూల చైతన్యాన్ని ప్రసాదించేదే సప్తధాతువుల యొక్క ప్రమోద శక్తి, చిత్ శక్తి, చైతన్య శక్తి ధాతువు, అదే వీర్యం. ముక్కుల సీమడ తీసినంత ఈజీగా తీసి పాడేస్తారు పనికిరాని కొడుకులు. రక్తం పోతేనేమో ఈ అపోలు బట్టలు కట్టి ఆపుతారంట, బట్టలు కట్టి. నీ పాడు రక్తం లీటర్లు లీటర్లు నీ బాడీలో ఉన్న నీ శరీరం పనికిరాదు. సచ్చిన తర్వాత కోసి బయటికి తీరి మొత్తం నల్ల రక్తం వస్తుంది. వీర్యం బయటికి తీసేయండి, బాడీ శరీరం అంటే చచ్చిపోయిన తర్వాత వీర్యం బయటికి తీయండి చూద్దాం, తీస్తారా? డాక్టర్ అని అడగండి. జీవుడున్నంత వరకే వీర్యం స్రవించబడుతుంది, మరణించిన తర్వాత రాదు అది. అర్థమవుతుందా? చూడండి ఏమండి, శరీరానికి అంటిన మైలు పోతుంది, జన్మకు ఆత్మకు జన్మకు కారణమైన మైలు పోదు. పోవాలంటే కేవలం సౌశీల్యమైన ధర్మం, శీలధర్మం, పాతివ్రత్య ధర్మం, బ్రహ్మచర్య ధర్మమే దానికి సోపానమైనది. పూర్వం ఒక యోగి ఉండేవాడంట, నాయంచుడు ముండా కొడుకు, నామీనే వేసుకుంటా ఎవరి మీద ఎందుకేతాం, విచ్చలవిడిగా మితిమీరిన కామశక్తి ఉంటున్నదంట. మంచి యోగం, మంచి పట్టు, మంచి తపస్సు. ఎన్ని తపస్సులు చేసినా తనను తాను నిగ్రహించుకోలేపక భంగపడేవాడట. ఒక చాకలామె చెరువు ఒడ్డు మీద బట్టలు ఉతికేదట. ఆమె ఏదో తనకు తోచిన పాటలు పాడుకుంటూ ఉంటే ఈయన స్నానం కోసం వస్తాడు. ఏమ్మా కాసేపు ఆగమ్మా, నేను స్నానం చేసిన తర్వాత, స్నానం చేసి పోయిన తర్వాత మీరు బట్టలు ఉతుక్కోండి అంటది. ఆమె లెక్క పెట్టదు. పో పోరా నువ్వెవడో అన్నట్టుగా తన పని తను చేసుకుంటుంది. మళ్ళీ చెప్తాడు, వినదు. మళ్ళీ చెప్తాడు, వినదు. దగ్గరకు వచ్చి ఆమెను వారించడానికి చూస్తుంది, ఇలా చూస్తుంది అంతే. దగ్గరకు వచ్చి ఇట్లా తట్టి లేపడానికి చూసినప్పుడు ఇలా చూస్తుంది, స్తంభించిపోతాడు, స్తంభనమైపోతాడు, ఎక్కడ కదలలేనట్లు మొత్తం రాయిలాగా అయిపోతాడు. చూపుకే చూపుకే. మళ్ళీ జటలంటావా, మితిమీరిన జటలు, శరీరం అంతా కూడా కృషించిపోయినటువంటి స్థితి. అంత గొప్ప తాపసి ఆమె చూపులకే స్తంభన స్థితికి వెళ్ళిపోతాడు, కదలలేకపోతాడు, ఉన్నతోనే నిశ్చేష్టుడైపోతాడు. అప్పుడు నిలబడతోనే చేతులు జోడిచి మొక్కుతాడు, అమ్మా నువ్వెవరో మహాసాధ్వివి, దయచేసి నన్ను విముక్తుని చెయ్యి, నా యందు తప్పైపోయిందంటే మళ్ళీ గిట్లా పరవశించి చూసేటాలకే మళ్ళీ యథాస్థితికి వచ్చేస్తాడు.
యథాస్థితికి వచ్చిన తర్వాత ఆమె మీద సాస్ ఆమె కాళ్ళకు సాష్టాంగ నమస్కారం చేసి, నీతోన ఏం మహిమలు ఉన్నాయి, ఏ మంత్రశక్తులు ఉన్నాయి, ఏ విద్యలు ఉన్నాయి, నీ గురువెవరు, నీ తపస్సు ఏంటో నాకు చెప్పంటే ఆమె చిరునవ్వు నవ్వుతూ, ఓరి పిచ్చోడా, నాతోన ఏ విద్యలు లేవు, ఏ మంత్రతంత్రాలు లేవు, ఏ యోగం లేదు, తపస్సు లేదు, ఏమీ లేదు. నేను పరమ పవిత్ర పవిత్రురాలైనటువంటి గృహస్థురాలను. కానీ నేను ఆచరించిన యోగం ఒకటే, పతివ్రత ధర్మాన్ని అలంకారంగా నేను ఆభూషణలుగా ధరించాను, అలంకారంగా స్వీకరించాను. గృహస్థ సేవనే నాకు ఈశ్వర సేవగా నేను భావించాను. అలా నడుచుకుంటూనే పరమాత్మ సేవ వైపు పరమాత్మ యందు లయం ఉంచాను కాబట్టి నేను పూర్ణ యోగినని చెప్పింది ఆమె. అదే నా వజ్రాయుధం అని చెప్పింది. అది మీరు ఎన్ని సుట్లు తిప్పుకొచ్చినా, ఎంత సుట్ట తిప్పుకొచ్చినా సత్యమంతో చానే ఆగుతుంది. మీ పిచ్చి చేష్టల వల్ల అయితే కాదు కాదు. నవ్వుతారేంటండి మణిద్వీప్ గారు? గురుదేవ మీరు చెప్తారు కానీ మాకు చాలా కష్టతరమైందని అంటారా? అవనివ్వండి, నేను చెప్పేకాడికి చెప్తా. నేను చెప్పిన వల్ల మీరు నమ్ముతారా ఏంటి? నేను చెప్పిన వల్ల మీరు పాటిస్తారా ఏంటి చెప్పండి? నేను చెప్పే వల్ల బహు కాఠిన్యమైన విషయాలే, కొంచెం కష్టతరమైనవే, నేను కాదనను, కష్టమైనవే. అందున ఈ కలియుగం, ఈ కలియుగానికి ఒక శాపం ఉంది. ఎంత పెద్ద యోగి అయినా భోగిగా మాయా ప్రభావాన్ని స్వీకరించక తప్పదు అని మాలాంటి వాళ్ళపైన ఉంటుంది. మీ పరిస్థితి ఏంటి చెప్పండి? అయినా సవరణ చేసుకొని కొంత ఆంక్షలు తగ్గించుకొనన్నా దాన్ని సుఖంగా తీసుకోవాలి. ఇంతకుముందు చెప్పాను నేను, పవిత్ర దినాల్లో తప్పు చేయొద్దు, పగటిపూట తప్పు చేయొద్దు. సాధ్యమైనంత వరకు కామలు కట్ కామకళలు కట్టలు తెంచుకొని వస్తున్నాయంటే పెళ్లి చేసుకోండి, కానీ పిచ్చి పిచ్చి పనులు చేయకండి, గంతే. ఒక వీడియోలో చెప్పాను, సహధర్మచారిణితో ఎప్పుడన్నా సంభోగించవచ్చు, దానికి ఏం నియమాలు లేవు అని కదా. దీనికి కశ్యప ప్రజాపతి ఒక ఉదాహరణ. ఆయన తపస్సులో కూర్చుంటే ఆయన భార్య దితి సమయం కాని సమయంలో వెళ్ళి ఆయన చేయి పట్టుకొని గుంజుతుంది అనమాట. అప్పుడు ఆయన అంటాడు, దేవి ఇది సమయం కాదు, ఈ సమయంలో గనక మనం సంభోగం చేస్తే రమిస్తే భయంకరమైన క్రూరులైన లోక కంటకులైన పిల్లలు పుడతారంటే కూడా ఆమె ఇంటలేదు. నాకు కావాలే ప్రాణనాథ అన్నప్పుడు ఆయన అస్తు అంటాడు. హిరణ్యకశిపుడు హిరణ్యాక్షుడు పుడతారు. పది మందితోన శపింపజేసుకునేవాళ్ళు, పది మంది ఉసురు పోసుకునే పిల్లలు పుడతారు. గురుదేవ నాకు భార్య లేదు కదా, మళ్ళీ నాకు పగటిపూట గల కోరికలు వస్తే నేను ఏదైనా చేసుకొని ఒకవేళ నన్ను నేను కోల్పోవచ్చా, నన్ను నేను స్ఖలించుకోవచ్చా అంటే స్ఖలించుకోవచ్చు. పెండ్లా ఉంటేనేమో ఆ సమయం నందు గనక ఆమె గర్భధారణ చెందిస్తేనేమో పుట్టే పిల్లలు కొంచెం ఇబ్బందిగా పుడతారు.
భార్య ఉండి కూడా సంభోగం చేసిన తర్వాత ఆ వీర్యం ఫలదీకరణం చెంది గర్భధానం గర్భం గావించకుండా ఊక వికటించిపోయినా ఆమెకు నష్టం, నీకు నష్టం. భార్య లేకుండా నీ అంతకు నీవు సెల్ఫ్గా దాన్ని రిలీజ్ చేసుకున్నావు అనుకో, నీకే నష్టం. శారీరక రుగ్మతలు అనేటివి చాలా బీభత్సంగా ప్రబలుతాయి, మానసిక రుగ్మతలు అనేటివి ప్రబలుతాయి, బుద్ధిమాంద్యం ఏర్పడుతుంది, ఏది గుర్తుండదు, మైండ్ కంట్రోల్లో ఉండదు, మానసిక చం చంచలము, ఇవన్నీ కేవలం ఈ చేష్టల వల్లే వస్తాయి. మళ్ళా తర్వాతకు ఎందుకో నా మనసు బాగులేవ బాగుండట్లేదండి. యాడికి పోయింది? నీ మనసే కదా, యాడికి పోతుంది? ఎందుకు బాగోదు? నీ మనసే కదా. పిచ్చి చేష్టలు చేస్తే గట్లనే ఉంటుంది. అందుకే చెప్తాను నేను.